రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. ఇప్పుడు మీరు చూస్తున్న ఫీల్డ్లో ఏజీలు ప్లస్ హిట్వీడ్ కాంబినేషన్ స్ప్రే చేయడం జరిగింది. కానీ ఇందులో ఉన్న తుంగ మాత్రం చనిపోకుండా అట్లనే కనిపిస్తూ ఉంది. ఆకుజాతి అంతా కూడా ఎర్రబడిపోయి మీకు చనిపోయినట్టు కనిపిస్తుంది. చిన్న చిన్న సన్నాకు కూడా గడ్డి జాతి చచ్చిపోయింది. కానీ ఈ తుంగ కూడా చనిపోవాలి అని చెప్పి అనుకుంటే, లేదంటే ముదిరిన గడ్డి కూడా చనిపోవాలి అనుకుంటే దానికి బెస్ట్ కాంబినేషన్ హెర్బిసైడ్గా మనం చూసుకున్నట్టయితే టాటా కంపెనీ వాళ్ళది ప్రోడిమ్ అండి. సో ఈ కాంబినేషన్ ఇంతవరకు ఎవరు చెప్పుండకపోవచ్చు. మనకి పత్తికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మనం పత్తి మీద కూడా స్ప్రే చేసుకునే కాంబినేషన్ వచ్చేసరికి ప్రోడిము, దాంతోపాటుగా మనము హిట్వీడ్, ఈ రెండు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ప్రోడిమ్ వచ్చేసరికి ఎకరానికి ఒక రెండు వందల గ్రాములు, దాంతోపాటుగా మనం హిట్వీడు రెండు వందల యాభై ఎంఎల్ రెండు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఇటువంటి గడ్డి, ముదిరిన గడ్డి అంతా కూడా మాడిపోయి మనకి పత్తి అంతా కూడా నీట్గా ఉండే అవకాశం ఉంది. ఈ కలుపు నివారణ అనే దాన్ని కూడా మనం పూర్తిగా నివారణ చేసుకోవచ్చు. ముదిరిన గడ్డిలో ఇటువంటి కాంబినేషన్ స్ప్రే చేసుకొని మంచి రిజల్ట్ పొందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.